ప్రారంభించామో బొప్పాపూర్ వారు దాన్ని సంపూర్ణంగా న్యాయం చేశారు. ప్రతి దగ్గర కూడా నేను చూస్తున్న దాదాపు ఒక పదిహేను రోజుల నుండి ప్రతి పల్లె పల్లెకు రాజన్న సిరిసిల్ల జిల్లా, అందులో ముఖ్యంగా ఎల్లారెడ్డిపేట, గొప్ప గొప్పపల్లి, బొప్పాపూర్, ఇక్కడ ఈ గొల్లపల్లి ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు గురుస్వాములను కలవడానికి వారి ప్రయత్నం పూర్తిగా చేశారు. ఒకవేళ ఎవరైనా కానీ వారి కారణం చేత కానీ లేదా సమయాభావం వల్ల కానీ మీకు కలవకపోతే ఇదే మా ప్రత్యేకంగా జాతీయ విభాగం ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం. మీకు తప్పకుండా రండి. రేపు మనందరికీ కూడా దీక్ష అంటే మనకు మండలం అనేది చాలా గొప్పగా అర్థమయ్యే విషయం. ఇది మండలం అంటే నలభయో వేదిక మన ప్రాంతంలో జరగడం అనేది ఇంకా ఆనందంగా ఉంటుంది. అయ్యప్ప భక్తులకు నలభయో సంఖ్య అంటే ఎంత గుర్తుంటుందో మీ అందరికీ తెలుసు. ఈ వేదిక కూడా నలభయో వేదిక మనకు ఆనందంగా ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు ఇక్కడ వచ్చేసి తమ గానాన్ని, చాలామంది ఇప్పటిదాకా నాకు ఫోన్లు చేస్తున్నారు, మేమొస్తాం మేమొస్తామంటే ఎవరు నిరుత్సాహపడకండి, ఎంతమంది వస్తారో గాయకులు రండి. ప్రతి ఒక్కరి చేత ఒక పాటైనా ఇక్కడ పాడాల్సిందే, ఒక పాటైనా పాడి తృప్తి పొందాల్సిందే అనే ఒక కార్యక్రమమే నీ గానమే నా ప్రాణం. ఈ కార్యక్రమం ఉదయం అంతా కూడా ఒక యజ్ఞం అయితే దీని పూర్ణాహుతి సాయంత్రం పడిపూజతో సంపన్నమవుతుంది. అందుకని పడిపూజ కూడా మీ అందరికీ ఆశ్చర్యం కలగొచ్చు. మరి దీక్ష టైంలోనే మనం పడిపూజలు అంటే అంత ప్రాముఖ్యత ఇచ్చే రోజులలో దీక్ష తదనంతరం కూడా చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చు కాదు, చేసి చూపిస్తున్నాం అనేది కూడా ఈ నలభై వేదికల్లో మేము చేశాం. చాలా చక్కగా ఉత్తరా నక్షత్రానికి ప్రారంభించిన ఈ శ్రీకారం ప్రతి పండుగ రోజు, అమాస రోజు, పౌర్ణమి రోజు చేద్దాం గురుస్వామి అని వాళ్ళ ఉత్సాహాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ, ముఖ్యంగా దీనికి సూత్రధారి మా గౌరవ అధ్యక్షులు రాజు గురుస్వామి, మన ముస్తాబాద్ రాజు గురుస్వామి వారు కరీంనగర్లో జరిగినప్పుడు అతి తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. కానీ అతి ఎక్కువ శ్రద్ధ దీనికోసం వాళ్ళు పెట్టారు. అందులో లక్ష్మీనారాయణ గారి పాత్ర అమోహం. ఎందుకంటే తను మాకు తర్వాత తెలిసింది ఏంటంటే మూడు నాలుగు స్కూల్ ఉండి కూడా పిల్లల విషయంలో, స్కూల్ విషయంలో కూడా అన్నీ చూస్తూ మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఇంత మానిటరీ చేయడం అంటే నిజంగా అయ్యప్ప ఆయనలో ప్రతిష్ఠ అయ్యాడని మేము అనుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఎంతమంది అయితే దీన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా మంచి మాటలతో వెళ్దాము చేద్దాము అని సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రేపు రండి, ఈ కార్యక్రమం ఒక హిందూ సమ్మేళన ఒక గ్రామంలో ఎలా ఉంటుందో అనేది మనం రేపు అందరం కలిసి చూద్దాం. వచ్చిన భక్తులు వస్తుంటారు. ప్రతి ఒక్క భక్తులకు మేము కోరేది ఒకటే, నేనే పాడాలి అని కాదు, మనమందరం పాడాలి అని ఒక సంకల్పంతో రేపు మీరు రావాలి. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ పాడాలి అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దాకా తీసుకొచ్చిన నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణానికి ప్రతి అడుగు కూడా ఆనందాన్ని ఇస్తున్న భక్తకోటికి శతకోటి వందనాలు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.